యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు చెప్పున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా ఎనభై ఆరవ కీర్తన ఆరో చదువుకుందామండి. ఆరో వచనం ఆరో చదువుకుందాం. యెహోవా నా ప్రార్థనకు చెవి యొగ్గుము, నా మనవులు మనవులు నా మనవుల ధ్వని ధ్వని ఆలకింపుము. ఈ vakyam ద్వారా ప్రార్థన చేసుకుందామండి. మోహనతుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, వాక్యం అనుగ్రహించే ప్రభువా, మనం చెప్పటకు సహాయం చేసిన ప్రభు మీరు దీవించండి. చెప్పిన మంచి దండేసిన తెచ్చిన ప్రభావ, మరి వింటున్న వాళ్ళకు కూడా మంచి జ్ఞానం తెచ్చమని, దీవించమని, కాపాడమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ముందుకు సాగిపోతున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ దీని ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మాట ఏంటంటే, ఇక్కడ ప్రార్థన ఇక్కడ ప్రార్థన ఎవరు చేస్తున్నారంటే దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, ప్రభువా ఏమంటున్నాడండి? ప్రభువా నా ప్రార్థనకు చెవి ఎగ్గుము అంటున్నాడు. ఏమంటున్నాడు? నా ప్రార్థనకు చెవి ఎగ్గుము అంటున్నాడు. ఇక్కడ దావీదు ప్రేమ, దావీదు కీర్తన రాస్తూ ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు చూడండి. దావీదు ప్రభు యేసుక్రీస్తు కోరుతున్నాడు. ఏం కోరుతున్నాడు? ప్రభువా నా ప్రార్థనకు చెవి ఎగ్గుము, నా ప్రార్థన చెవి ఎగ్గుము. దీన్ని పాడుకుంటున్నాండి. ఇక్కడ మాట్లాడండి, నా ప్రార్థనకు చెవి ఎగ్గుము, చెవి ఎగ్గుము. ఇంకేమన్నా చూడండి, ఇంకేమన్నాడంటే దావీదు ఇలాంటి ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడంటే చూడండి, ఏమని అంటున్నాడంటే ఏమని అంటున్నాడంటే దావీదు ఏమంటున్నాడంటే, ప్రభువా నా ప్రార్థన కొంచెం పట్టించుకుడి అంటున్నాడు. ఏమంటున్నాడండి? నా ప్రార్థన కొంచెం పట్టించుకుడి అంటున్నాడు. ఇక్కడ ఏంటంటే దావీదు ఇంకేమన్నాడు చూడండి, ఇంకేమన్నాడంటే ప్రార్థన మీరు విని నాకు సహాయం చేయండి. ఏమంటున్నాడు అంటే ఇక్కడ మాట ఏంటంటే ప్రభుని యేసు దావీదు ఏమో ప్రభు యేసు ఏమంటున్నాడంటే, ప్రభువా ఈ ప్రార్థన మీరు విని దయచేసి నాకు సహాయము చేయుడి, నేను చాలా ఇబ్బందులు ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ మాట ఏంటంటే ఏమన్నాడంటే దావీదు సహాయం చేయుడి అంటున్నాడు. ఇక్కడ ఏంటంటే మనం ఏమనుకో, ఇక్కడ ఏంటంటే దేవుడు ఎవరైతే దేవుని బాగా వేస్తాడో, దేవుని మీద ఆశపడతాడో, దేవుడు వారికి ఎప్పుడైనా తోడుగా ఉంటాడండి. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక, ఆమేన్. అంటే ప్లాన్ చేసుకుందామండి. ఉన్నతమైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, ఈ vakyam చెప్పే సహాయం చేసి ప్రభువా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ప్రభా చెప్పే సహాయం చేసి మీకే వందనములు ప్రభువా. దాన్ని బట్టి ప్రభా మరి వింటున్న వాక్యం మంచి జ్ఞానం దేశం ప్రభు మీరు దీవించండి ప్రభా. మరి ఈ vakyam ఇప్పుడు అందరూ అందరూ వినండి ప్రభా. మరి ప్రభా మరి మీ vakyam వాళ్ళు లోబట్టుకు సహాయం దయచేయండి ప్రభా, మీరు దీవించండి. మరి మీ vakyam లోబడి మీ vakyam అనుసరించేందుకు సహాయం దయచేయమని దీవించమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు శుభ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలండి.